హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పెళ్లి రోజు కాబట్టి
महागणपतिं महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिं मनसा स्मरामि वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिम्।
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ, అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా.
ఇప్పుడు టైం దాదాపు పది పది పావు అవుతుందండి. సో ఇప్పుడు జగ్గంపేట వెళ్ళి, సో జగ్గంపేటలో కూడా ఏ హోటల్ బాగుంది అది కూడా కొంచెం ఎంక్వైరీ చేసుకుని ఎక్కడెక్కడ అంటే మనకి పెట్టిన భోజనం మనకి వేడి.
మా ఆవిడ గారు జగ్గంపేటలో ఎక్కడైతే టేస్టీగా ఫుడ్ ఉంటుందో అక్కడికే వెళ్దామని అన్నారండి. సో అయితే ఇక్కడ కొత్తగా పెట్టినట్టున్నారు ఇది. ఒక అడిగితే ఫీడ్బ్యాక్ ఒక ఇద్దరు ముగ్గురిని అడిగితే ఇక్కడికి వెళ్ళమని చెప్పారు. సో లోపలికి వెళ్ళి రేట్లు అవి కనుక్కొని ఆ పార్సిల్ కూడా చేయించడం జరుగుతుందండి. మేము ఒక ఇరవై ఐదు ప్యాకెట్ల వరకు తీసుకోవడం జరిగిందండి. సో వాళ్ళు కూడా చాలా సరదా పడుతున్నారు, ఏమండి ఈ రోజుల్లో అందరూ పెళ్లి రోజు అంటే సినిమాలకి షికార్లకి తిరుగుతారు, కానీ ఇలా పెట్టడం అంటే మన పల్లెటూరులో కూడా ఇంకా మీలా ఇంకొకరు కూడా చూసి చేస్తారు సార్, వెరీ గుడ్ అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా ఆనందపడ్డారు సార్. వాళ్ళు కూడా చాలా అంటే అందరికన్నా కొంచెం ఇంకా మెరుగ్గానే పెట్టి చాలా హెల్ప్ కూడా చేశారు వాళ్ళు. నిజంగా చెప్పాలంటే మనం నేను అక్కడ ఆయన వేస్తున్నాడు కదా సంచి, ఆ సంచి కూడా నేను పట్టుకెళ్ళింది కాదు, ఆయనే ఆ లోపల తీసుకొచ్చి మరి వేసి మాకు బండి మీదకి ఎక్కించి కొంచెం హెల్ప్ చేశారండి.
చూడండి, కష్టపడుతున్నారు అక్కడ, ఏదో పని చేసుకుంటున్నారు.
రెండే సార్.
రెండే సెట్కిలా
తీయా నువ్వు?
తెస్తున్నానండి. ఏంటి భో భోజనాలు భోజనం మంచిది ఇగో అమ్మ, మంచిది వాటర్ బాటిల్ ఇగో. ఈరోజు మా పెళ్లి రోజు, ఈరోజు తీసుకోండి అమ్మా. పెళ్లి రోజు అని ఇదిగో అమ్మ. భోజనం చేస్తారా? భోజనం చేస్తారా? Thanks. ఆశీర్వదించండి, దండం పెట్టుకో, దండం పెట్టు.
పట్టాలి సంవత్సరం లక్షలు సంవత్సరాలు ఆరోగ్యాలు బాగుండాలి, కుటుంబం బాగుండాలి.
thanks అమ్మ, Thanks అమ్మ, thanks అమ్మ.
పనిలోకి వచ్చాను, ముసల్మాన్ ఉంటాయి, మా మీ వాళ్ళు వెళ్ళి ఉండాలి.
అలాగే అమ్మ, ఎలా పెళ్లి రోజు అమ్మ మాది, అందుకనే పది మందికి మీలో పెద్దలకి పెద్దలకి ఇద్దామని.
ఆహా, పోతుంది.
ఇంకా అలా నా భార్య నేను బైక్ మీద కూర్చొని కష్ట సుఖాలు మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నామండి.
సరే.
సో తర్వాత ఇక్కడ పెద్ద ఆపరన్న ఒక ఆంటీ గారు కనిపించారు. ఆవిడ వాళ్ళ అమ్మగారు ఎవరో ముసలావిడ ఉన్నారంటే ఇవి నాన్నానికి కాకేస్తే ఇచ్చి ఆనందంగా ఆవిడ కూడా మమ్మల్ని బ్లెస్ చేశారు, అలా చాలా ఆనందంగా తీసుకున్నారు. సో అలా పెద్ద ఆపరని కూడా కొంతమందికి ఇచ్చుకొని అక్కడ మా విలవేలిపోయినటువంటి మరిడమ్మ అమ్మవారి గుడికి వెళ్ళామండి. సో గుడికి వెళ్ళి అమ్మవారి దగ్గర లోపల కెమెరా తీయనివ్వరు కదా, సో లోపల దర్శనం అది చేసేసుకొని బయటగా బయట కొంతమంది కొంతమంది పెద్దోళ్ళు ముసలోళ్ళు ఉన్నారండి. వాళ్ళకి కూడా ఇంకా అన్నయ్య ఒక ఆయన వచ్చి అడగడం జరిగింది. ఆయనకి ఇచ్చాక ఒకరొకరు కూడా వచ్చి ఒక్కొక్కరిగా తీసుకున్నారు. వాటర్ ప్యాకెట్లు బస్తా ఒకటి తీసుకెళ్ళానండి. ఇంకా అక్కడ వాళ్ళకి చెప్పాను, ఇక్కడ పెడుతున్నానండి, ఎవరికైనా కావాలంటే తీసుకొని తాగండి అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ రోజంతా మా పెళ్లి రోజు ఇలా జరిగిందండి. సో భగవంతుడు చల్లగా చూస్తే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ఒక.